ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. మనము మేలు చేయుట యందు విసుగకయుందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. ప్రియులారా, ఈరోజు చాలామంది మేలులు చేసి చేసి అలసిపోయి ఆ మేలులను ఆపివేస్తున్నారు. సువార్త చెప్పి చెప్పి విసిగిపోయి ఇక సువార్త చెప్పడం మానేస్తున్నారు. మనము ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఎప్పుడు అలసిపోకూడదని అపోస్తలుడైన పౌలు ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు. మేలు చేయుట యందు విసుగక యుందము. పాపము చేసే విషయాల్లో విసుగు రావాలి, తప్పులు చేసే విషయములో విసుగు రావాలి, కానీ మేలు చేసే విషయములో ఎప్పుడూ మనకు విసుగు రాకూడదు. స్కాట్లాండ్ దేశంలోని ఒక క్రైస్తవ యువతి పేదరికంలో మ్రగ్గిపోతున్న కొందరు బాలలను చేరదీసి వారికి ప్రతి ఆదివారం దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ సండే స్కూల్ను నడిపించేది. వారిలో ఒక బాలుని పేరు బాబ్. ఈ బాబ్ 2 వారాలు గుడికొచ్చి మానేశాడు. అప్పుడు ఈ సహోదరి సండే స్కూల్ సూపరింటెండెంట్ని కలుసుకొని ఆ బాబు విషయం చెబితే ఆయన ఒక జత బట్టలు ఆ పిల్లవాడికిచ్చి ఆ పిల్లవాడిని మళ్ళీ చర్చికి ఆహ్వానించమని చెప్పాడు. అప్పుడు ఈ యువతి బాబుకు ఒక క్రొత్త జత దుస్తులిచ్చి సండే స్కూల్కి రమ్మంది. ఆ క్రొత్త బట్టలు వేసుకొని సండే స్కూల్కి వచ్చిన బాబు 2 వారాల తర్వాత మళ్ళీ గుడికి రావడం మానేశాడు. ఈ యువతి మళ్ళీ ఆ బాబు యొక్క ప్రాంతానికి వెళ్తే చిరిగిపోయిన బట్టలతో, మాసిపోయిన బట్టలతో అతడు పిల్లలతో ఆడుకుంటున్నాడు. మళ్ళీ యువతి ఆ పిల్లవాడికి మరొక క్రొత్త జత బట్టలిచ్చి మళ్ళీ సండే స్కూల్కి ఆహ్వానించింది. మళ్ళీ 2-3 వారాలు వచ్చి మళ్ళీ మానేశాడు బాబు. అప్పుడు ఆ యువతి సండే స్కూల్ సూపరింటెండెంట్తో మాట్లాడి, సార్, ఇక బాబు విషయం మనం మర్చిపోదాం, అతని మీద మనము శ్రద్ధ చూపడం కూడా అనవసరం, అతడు ఇక సండే స్కూల్కి రాడు అని చెప్పింది. అప్పుడు సండే స్కూల్ సూపరింటెండెంట్ ఏమన్నాడంటే, లేదమ్మా, అలా చెయ్యొద్దు, మళ్ళీ ప్రయత్నం చేద్దాం అని చెప్పి మరొక క్రొత్త జత దుస్తులు కొని ఈ యువతికిచ్చి ఆ పిల్లవానికిచ్చి ఆ పిల్లవాన్ని మళ్ళీ సండే స్కూల్కు తీసుకురమ్మని చెప్పాడు. మళ్ళీ యువతి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి క్రొత్త బట్టలు ఇచ్చి సండే స్కూల్కి తీసుకొచ్చింది. ఈసారి బాబు సండే స్కూల్ మానలేదు. సరికదా కొద్ది కాలంలోనే క్రీస్తును తన సొంత రక్షకునిగా స్వీకరించి బాప్తిస్మం తీసుకున్నాడు. ఆ తదుపరి అతడు సండే స్కూల్లో బోధించే బాలబోధకుడిగా మారాడు. ఆ పిల్లవాని పట్ల నిరాశ చెంది వదిలివేయాలనుకున్న ఆ బాలుడు ఎవరో తెలుసా?
ఆ బాలుడు రాబర్ట్ మోరిసన్, చైనా దేశానికి పంపబడిన మొట్టమొదటి ప్రొటెస్టెంట్ మిషనరీ. జనవరి 5, 1782లో జన్మించిన ఈ రాబర్ట్ మోరిసన్ చైనా దేశానికి మిషనరీగా పంపబడి గొప్ప పరిచర్యను చేశాడు. అక్కడ ఈయన చైనా భాషలోనికి బైబిల్ గ్రంథాన్ని అనువదించి వేలాది మంది క్రీస్తును తెలుసుకోవటానికి కారణమయ్యాడు. ప్రియులారా, దేవుని పనిలో లేక మనము చేసే మంచి పనిలో ఎప్పుడూ విసుగు చెందకూడదు. మనము మేలు చేయుట యందు అలసిపోకుండా విసుగక ఉండాలని అపోస్తలుడైన పౌలు గలతీ సంఘాన్ని కోరుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీ కుటుంబ సభ్యులకు సువార్త చెప్పి చెప్పి అలసిపోయి విసిగిపోయి విరమించుకున్నావా? నీవు సువార్త చెబుతున్న వ్యక్తి నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు. విసుగక క్రీస్తును గూర్చిన సువార్తను బోధించాలి. అప్పుడే ఏదో ఒక రోజు వారు క్రీస్తులో స్థిరపడతారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ పనిలో స్థిరముగా ఉండే కృపా భాగ్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.